ప్రార్థన పత్రిక, శనివారం 3/8/2024. శేషము భవిష్యత్తును సిద్ధం చేయుట. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 5 నుంచి 7 వచనాలు. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చున్నప్పుడును, త్రోవను నడుచున్నప్పుడును, పండుకున్నప్పుడును, లేచున్నప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. శేషము తప్పనిసరిగా గుర్తుంచుకోవలసిన కొన్ని అంశాలున్నాయి. వారు ప్రస్తుతం ఎక్కడ ఉన్నారో మరియు సమాధానాలు ఎలా వస్తున్నాయో తనిఖీ చేయాలి. శేషము ఎలాంటి భవిష్యత్తును సిద్ధం చేసుకోవాలి? తమ దేవుడైన యెహోవాను తమ పూర్ణ హృదయాలతో, పూర్ణ ఆత్మతో, తమ పూర్ణ శక్తితో ప్రేమించడం అత్యంత ప్రాముఖ్యమైన అంశం. అదనంగా వారు తమ హృదయాలపై వాక్యాన్ని ముద్రించాలి మరియు వారిపై ఆకట్టుకునేలా శ్రద్ధగా దానిని బోధించాలి. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయం 4 నుంచి 9 వచనాలు. శేషము జీవించాల్సిన మార్గం ఇదే. 1. 3 పరీక్షలు. తల్లిదండ్రులు వారి పిల్లలకు బోధించేటప్పుడు గొప్ప ప్రభావాన్ని చూపుతారు కాబట్టి ప్రీ స్కూల్ మరియు కిండర్ గార్డెన్ మిషన్ల విభాగం తల్లిదండ్రుల కోసం తగినంతగా సిద్ధం చేయాలి. శేషము పెరిగే కొద్దీ వారు తమ పాఠశాల ఉపాధ్యాయులచే కూడా బాగా ప్రభావితమవుతారు. అయితే ఈ ఉపాధ్యాయులు జ్ఞానాన్ని మాత్రమే బోధిస్తారు. అప్పుడు సంఘ సేవకుల శేషమునకు ఏమందించాలి? వారు ఆధ్యాత్మిక శక్తిని తెలియజేయాలి. 2. 7 పద్ధతులు. అలా చేయడానికి 7 పద్ధతులు ఉన్నాయి. చదవడం ద్వారా ఉపాధ్యాయులు దేవుడు కోరుకునే వాటిని సవరించడానికి మరియు వాక్యంలో సమాధానాలను కనుగొనడంలో శేషమునకు సహాయం చేయాలి. అంతేకాకుండా గొప్ప వ్యక్తుల కథలను ఉపయోగించడం ద్వారా క్రీస్తు యొక్క ఆవశ్యకతను గ్రహించడానికి ఉపాధ్యాయులకు సహాయం చేయాలి. ఈ సమయం నుండి దేవుని ప్రణాళిక కనిపిస్తుంది మరియు ప్రార్థన ప్రారంభమవుతుంది. దీనిని ప్రణాళిక అంటారు. ఇంకా 3 విందుల రహస్యం ద్వారా డిజైన్ వారి కళ్ళు తెరుస్తుంది. ఆ క్షణం నుండి ఆరాధన మరియు ప్రార్థన జీవితంలోకి వస్తాయి, మాత్రమే కనుగొనబడతాయి. ప్రతిభ మరియు మరెవరూ అనుకరించలేని విశిష్టత ఉద్భవించాయి. స్పెషలైజేషన్. అలా చేస్తే పోటీ అవసరం లేని పునఃసృష్టి కనిపిస్తుంది. దీనిని 237 దేశాలను రక్షించే ఫీల్డ్ సెన్స్ అంటారు. 3. కొనసాగింపు. ఆధ్యాత్మిక భవిష్యత్తు అవశేషాలకు నిరంతర ఆధ్యాత్మిక భవిష్యత్తు అవసరం. అందుకే పౌలు ప్రార్థనా మందిరాలకు వెళ్ళి క్రీస్తు యొక్క ఆవశ్యకతను గురించి శేషమునకు బోధించాడు. అపోస్తల కార్యాలు 17:3. మరియు ప్రార్థనా విధానాన్ని ఏర్పాటు చేశాడు. అపోస్తల 18:4. దేవుని రాజ్యకార్యాలు నిజమైన సమాధానాలని కూడా ఆయన బోధించాడు. అపోస్తల కార్యాలు 19:8. శేషం సిద్ధం చేసుకోవాల్సిన భవిష్యత్తు ఇది. చివరికి దేవుడు ఏమి సిద్ధం చేశాడో శేషము చూడగలరు. ఆ సమయంలో వారు ప్రపంచాన్ని రక్షించడానికి అందరూ వెళ్ళాలి.
అటువంటి శేషము ద్వారా దేవుడు ప్రపంచాన్ని మారుస్తాడు. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నేటి శేషము గురించి ప్రార్థన మరియు మిషన్ పట్టుకొని ఇప్పుడు అవసరమైన వాటిని పునరుద్ధరించడంలో నాకు సహాయపడండి. సమాధానాలు పొందు సమయంగా దీనిని మార్చండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.